ప్రేమ పేరుతో యువతిని వేధింపులకు గురిచేసి ఆమె ఆత్మహత్యకు కారకులైన ఇరువురు నిందితులను నల్గొండ జిల్లా మాడుగులపల్లి పోలీసులు అరెస్ట్ చేశారు. మిర్యాలగూడ పట్టణంలోని సబ్ డివిజన్ పోలీస్ కార్యాలయంలో నిందితుల వివరాలను డీఎస్పీ రాజశేఖర్ రాజు వెల్లడించారు. మాడుగులపల్లి మండలంలోని కుక్కణ గ్రామ పంచాయతీ ఆవాస గ్రామమైన చింతలగూడెం కాలనీకి చెందిన కొత్త కళ్యాణి అనే యువతిని అదే గ్రామానికి చెందిన ఆరూరి శివ, కొమ్మనబోయిన మధు అనే యువకులు గత కొంతకాలంగా ప్రేమ పేరుతో వేధింపులకు గురి చేస్తూ తన ఫోటోలను మార్పింగ్ చేసి సోషల్ మీడియాలో పెడదామని బెదిరించడంతో ఈ నెల 6వ తారీఖున వారి వేధింపులు తాళలేక యువతి పురుగుల మందు తాగి ఆత్మహత్య ప్రయత్నం చేసింది. ఇది గమనించిన బంధువులు చికిత్సా నిమిత్తం నల్గొండ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ ఈ నెల 9వ తారీఖున సదరు యువతి ప్రాణాలు కోల్పోయింది. మృతురాలి తల్లి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు న్యాయమూర్తి సమక్షంలో బాధితురాలి మరణ వాంగ్మూలాన్ని రికార్డు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. వారి వద్ద నుండి 2 మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు.
హాస్పిటల్కి షిఫ్ట్ చేసినారు. ఆమె అక్కడ ట్రీట్మెంట్ తీసుకునే క్రమంలో ఆమె డెత్ జరిగింది 9th. అయితే ఈలోపు మా మాడుగులపల్లి పోలీసు ఆమె స్టేట్మెంట్ రికార్డ్ చేయించినారు. అక్కడ ఆ స్టేట్మెంట్లో ఆమె ఆ ఏరియాకు చెందిన శివ, మధు అనే ఇద్దరు అబ్బాయిలు ఆమెను పెళ్లి చేసుకోమని ఫోర్స్ చేస్తున్నారు, ఆ కారణంతో నేను ఇట్లా సూసైడ్ అటెంప్ట్ చేసుకోవాల్సి వచ్చింది అని స్టేట్మెంట్ ఇచ్చారు. బేసింగ్ ఆన్ that వాళ్ళిద్దరి మీద కూడా 108 సెక్షన్ 108 బిఎన్ఎస్లో ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. ఆ క్రమంలో వాళ్ళిద్దరు పరారీలో ఉంటే నిన్న నైట్ వాళ్ళిద్దరిని నార్కెట్పల్లి హైదరాబాద్ హైవే మీద మాడుగులపల్లి పోలీసు ఒక 3 టీమ్స్ అరేంజ్ చేసి CI Veerababu Miryalaguda rural, SI Shobhan Madugulapalli వీళ్ళిద్దరి ఆధ్వర్యంలో వాళ్ళని నైట్ అప్రహెండ్ చేయడం జరిగింది. వాళ్ళని ఈరోజు రిమాండ్ గురించి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాం. ఈ సందర్భంగా అవర్ అప్పీల్ is, ఎవరికైనా ఆడపిల్లలకి ఇలాంటి సిచ్యువేషన్ గిన వాళ్ళకి ఎదురైతే తప్పకుండా మీరు ఏదో ఒక ఏజెన్సీ హెల్ప్ తీసుకొని దాన్ని పోలీస్ నోటీస్కి తీసుకురావాలి. You can make a call to dial 100 or you can make a call to senior officers కానీ, లేదు మీ విలేజ్ ఎల్డర్స్ ద్వారా కానీ, సఖీ సెంటర్, భరోసా సెంటర్ అన్నీ కూడా వీళ్ళ ప్రొటెక్షన్ గురించి ఉన్నాయి. ఏ విషయంలోనన్నా ఎవరి ద్వారానన్నా మా దగ్గరకు వస్తే వాళ్ళ అడ్రస్, వాళ్ళ ఐడెంటిటీ అనేది పూర్తిగా మేము సీక్రెట్గా ఉంచడం జరుగుతుంది. వాళ్ళ ప్రాబ్లం అనేది ఇమ్మీడియట్గా మాకు సాల్వ్ చేయడానికి వీలవుతుంది. ఇదొకటి. దాంతోపాటుగా another warning to all these fellows is, ఎవరన్నా ఆడపిల్లల్ని ఉద్దేశపూర్వకంగా ఇబ్బంది పెట్టినా, వాళ్ళని వేధించినా సోషల్ మీడియా ద్వారా కానీ, ఫోన్ కాల్స్ ద్వారా కానీ we will take very stringent action. We don't spare any one. Kindly అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఆడపిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆడపిల్లల పేరెంట్స్ కూడా వాళ్ళకి ఏదన్నా నోటీస్కి వస్తే ఎర్లీ స్టేజ్లోనే పోలీస్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే we can give better protection. Thank you.